కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో.
ఎన్నింటికి చెప్తారు? ఈ టైంలో పోతే ఆడవాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఏం అర్థమవుతుంది?
పాండవుల చెరువు సమస్యను, పాండవుల చెరువు సమస్యను, రీసర్వేలో వచ్చినటువంటి భూ సమస్యలను, రీసర్వేలో వచ్చినటువంటి భూ సమస్యలను, భూ సమస్యలు పరిష్కరించడంలో అధికారుల నిర్లక్ష్య వైఖరి, భూ సమస్యలు పరిష్కరించడంలో అధికారుల నిర్లక్ష్య వైఖరి, పత్తి పంట గిట్టుబాటు ధర కల్పించడంలో అధికారుల నిర్లక్ష్య వైఖరి, పత్తి పంట గిట్టుబాటు ధర కల్పించడంలో కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య.
ఈ మీ పాండవగల సమస్య కూడా తీరాలని మనస్ఫూర్తిగా భగవాన్ని కోరుతూ నా వంతు కృషి ఎంతవరకు చేయాలో పెద్ద ఆయన దృష్టికి ఎట్లా తీసుకోవాలో నేను తీసిపోయి మీ సమస్యకి కృషి చేసేదానికి నా వంతు బాధ్యత కూడా నేను వహిస్తానని మీకు గ్రామంలో మాటిస్తున్నాను. నమస్తే.
ఇప్పుడు ఈ రీసర్వే తర్వాత ఇనామని పడినాయి, జాయింట్ ఎల్పిఎం పడింది, కొంతమందికి రైతు భరోసా కూడా వచ్చే పరిస్థితి లేదు, చాలా ఇబ్బంది పడుతుంది.
అవునన్నా, పడినాయి. అవును, ఆ సబ్జెక్టే మీరు రాకముందు ఇప్పుడు అధికారికి చెప్పడం జరిగిందన్న.
రెవెన్యూ వాళ్ళు వచ్చి బాగుండేది.
ఆ విషయంగా ఇప్పుడు మనకి అధికారి చెప్తారు సార్, ఏవో సార్ చెప్తారు మీకు.
అందరికీ అందరికి నమస్కారం అన్న. ఈ రైతన్న మీకోసం మన ప్రభుత్వం కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన గోపాలన్నకు మరియు మారుతి నాయుడు, సిద్ధార్థ నాయుడు గారికి, మన మార్కెట్ యార్డ్ శంకరన్నకు, ఇక్కడికి వచ్చిన నాయకులకు, రైతు సంఘం నాయకులకు, రైతు సోదరులకు అందరికీ కూడా ముందుగా నమస్కారాలు. మనం పోయిన వారం చూసుకుంటే మన నియోజకవర్గంలో పెద్ద తుంబలం గ్రామంలో ఇదే మనం మీటింగ్లో పెట్టుకున్నాము. అదే మీటింగ్ రోజు కూడా మనకు అన్నదాత సుఖీభవ కార్యక్రమం లాంచింగ్ ప్రోగ్రాము రెండో విడత అన్న అన్నదాత సుఖీభవ రెండో విడత లాంచింగ్ ప్రోగ్రాం కూడా మనం చేసుకోవడం జరిగింది. దాదాపుగా మన మండలం చూసుకుంటే దాదాపుగా పద్దెనిమిది వేల ఏడు వందల ఇరవై ఇరవై రెండు మంది రైతులకు దాదాపుగా అన్నదాత సుఖీభవ రెండు వేలు, పిఎం కిసాన్ ఇరవై ఒక విడత రెండు వేలు, అంటే పిఎం కిసాన్ రెండు వేలు, అన్నదాత సుఖీభవ ఐదు వేల రూపాయలు దాదాపుగా ఆ రోజు కూడా చెప్పడం జరిగింది. ఏవైతే కొన్ని నేషనల్ బ్యాంకులు ఉన్నాయో, అంటే మనకు స్టేట్ బ్యాంక్ కానీ, మనకు ఇదంతా కూడా ఎక్కడ కూడా మనకు మొత్తం ఆధార్ బేస్డ్ పేమెంట్స్ జరుగుతున్నాయి. అంటే మనకు బ్యాంక్ అకౌంట్కు మన ఆధార్ కార్డు లింక్ ఉందో ఆ అకౌంట్కే మనము డైరెక్ట్ మన గవ మన ప్రభుత్వం వచ్చేసి రైతుల ఖాతాలో జమ చేస్తూ ఉంది. కాబట్టి కొద్ది కొద్ది మందికి లేట్గా అయిండొచ్చు, కానీ ఎక్కడైతే నేషనల్ బ్యాంకులు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా త్వరగా అంటే రెండు మూడు రోజులకు పడుతుంది. ఇంకా ఎప్పుడైనా మనకు కొన్ని ఏదైనా మనకు రూరల్ బ్యాంకులు, ఏపీజీబీ బ్యాంకులు కానీ కొన్ని సిండికేట్, అంటే మనకి ఇప్పుడు సిండికేట్ బ్యాంక్ లేదు, కేంద్ర బ్యాంకులు ఇవన్నీ కూడా నేషనల్ బ్యాంకులే. కొద్దిగా ఆ బ్యాంకులకు కూడా నాకు తెలిసి ఆ రోజు కూడా చెప్పడం జరిగింది, ఈ వారం లోపల మీరు పడకపోతే ఏదైనా తీసుకొస్తే మా ఆఫీస్కి మేము ఈ ఆరు రోజులు కూడా మేము ఏదో ఒక విలేజ్లో అటెండ్ అవుతుంటాము. మేము ఎవరు కూడా మా స్టాఫ్ అందరూ కూడా ఈ ఈ వర్క్లోనే బిజీ ఉంటారు కాబట్టి ఎవరు కూడా చెక్ చేసుకునే పరిస్థితుల్లో కూడా అయితే మేము కూడా ఉండ ఉండట్లేదు. కాబట్టి మీరు ఈ శనివారం తర్వాత మళ్ళీ సోమవారం నుంచి మేము మా ఆఫీస్కి కానీ మీరు పడని వాళ్ళు మీరు అంటే మీకు కొన్నిసార్లు మనకు బ్యాంక్ అకౌంట్కి లింక్ అయినా కూడా మనకు మెసేజ్ కొన్ని కొంతమంది మెసేజ్లు వస్తుంటాయి, కొంతమంది మెసేజ్లు రావు. ఒకసారి మీరు బ్యాంకుకి వెళ్ళి మీరు ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి, మీరు మీరు అమౌంట్ పడుతుందో లేదో ఒకసారి కన్ఫర్మ్ చేసుకున్నాకనే మా దగ్గరకు రండి. ఇంకా పిఎం కిసాన్ మీరు రెండు వేల పంతొమ్మిది చాలా మందికి ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి కంటే ముందు ఎవరైతే రెవెన్యూ రికార్డులో ఆన్లైన్ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా పిఎం కిసాన్ ఎలిజిబుల్. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి తర్వాత ఎవరైతే ఆన్లైన్ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి గైడ్లైన్స్ అయితే రాలేదు. వాళ్ళందరూ కూడా రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. మనం మీ సేవ నుంచి కానీ స్వతహాగా మనకు యాప్లో కానీ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. కానీ ఫార్మర్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీ అందరూ కూడా ఎవరైతే చేసుకున్నారో వాళ్ళందరూ కూడా క్యూ అంటే లైన్లో ఉంటారు. అంటే మనం చేసుకునే వెంటనే మనకైతే పడాలనేది మన కేంద్ర ప్రభుత్వం రూల్. అంటే మనకు అక్కడ నుంచి గైడ్లైన్స్ వస్తే మనం దానికి కూడా మన మనకు మనం మా జే మన కర్నూలు జేడీ మేడం వారే మన అచ్చెన్నాయుడు సార్కి మన కర్నూలుకి వచ్చినప్పుడు కూడా ఇదే విషయం కూడా ఎక్స్ప్రెస్ చేశాం. చాలా మంది చాలా మటుకు కూడా ఉన్నాయి మనం మన కర్నూలు జిల్లాలో ఇవన్నీ ఇటువంటి కేసులు. కాబట్టి వాటికి కూడా త్వరగా మనం ఇప్పిస్తామని కూడా తెలియజేసినారు. మన మినిస్టర్ వారు అచ్చెన్నాయుడు సార్ కూడా తొందరగా ఇప్పిస్తామని కూడా తెలియజేశారు. ఇంకా మనకు ఈ రోజు ప్రోగ్రామ్ చూసుకుంటే అంటే ఇంకా మిగతాది మనకు కాటన్ అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇన్పుట్ సబ్సిడీ అన్నారు. అది రెండు వేల ఇన్పుట్ సబ్సిడీ మనకు ఆల్రెడీ దాదాపుగా నేను రాకముందుకే ముప్పై కోట్ల వరకు పంపించారు. గత మనకు పోయిన సంవత్సరము కొంత అమౌంట్ పడింది. కొన్ని కొన్ని మండలాల్లో కూడా అన్ని మండలాల్లో కూడా మనకి ఈ మండలం చూసుకుంటే దాదాపుగా ఆరు కోట్ల వరకు కూడా పెండింగ్ ఉంది అని తెలియజేస్తున్నారు. అది కూడా మనం ఒకసారి ఈ ఈ మనకు ఈ ఈ ఆరు రోజులు మనం రైతులు ఏవైతే సమస్యలు ఎదుర్కొంటున్నామో అవన్నీ కూడా మళ్ళీ మనం మూడో తారీఖు ఒకసారి చర్చించుకొని మనం ఒక తీర్మానం అంటే ఒక రెజల్యూషన్ మాదిరి పంపిస్తాము. మనం మనము పై ఆఫీసర్లకు జేడీ మేడం కానీ కలెక్టర్ మేడం గారికి మళ్ళీ ఇవన్నీ కూడా మనం తీసుకొని అక్కడ కూడా చర్చించడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఇంకా
మీరు ఏదో ఏదో ఒకటి సార్, ఇప్పుడు ఇప్పుడు ఆరు కోట్లు పెండింగ్ ఉన్నాయన్నారు కదా, అది కూడా పెట్టండి రేపు దీంట్లో ఉన్నప్పుడు.
అదే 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 పెడతాం, అదే అదే పెడతాం, అదే అదే పెడతాం, అదే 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 పెడతాము.
పెద్ద అరవాణి ఒకటే ఒక అరవై లక్షలు ఉంటుంది అన్న. అరవై లక్షలు దాకా ఉంటుంది పెద్ద అరవాణి ఒకటే.
ఇంకా సీసీ అంటావా మనకి మనకు మార్కెటింగ్ సార్ కూడా వచ్చారు. సీసీ అయితే కొంచెం స్లాట్ అయితే ప్రాబ్లం ఉంది. మళ్ళీ ఈరోజు కూడా రెండు కొత్తగా
ఫ్యాక్టరీ
మండేనా ఇప్పుడు ఆరు ఉన్నాయి. మళ్ళీ ఒక రెండు మనకు ఆల్రెడీ పర్మిషన్ కోసం కలెక్టర్ మేడం కూడా పంపించారు. ఆ రెండు కూడా పర్మిషన్ వస్తుంది. మీరు ఆ రోజు కూడా కలెక్టర్ మేడం వచ్చినప్పుడు మీరు మీరే ఆ రోజు రిప్రజెంట్ చేస్తే మేము ఖచ్చితంగా మిల్లులు అనేది పెంచుతామని కూడా తెలియజేసింది మేడము. కాబట్టి మేడం కూడా మళ్ళీ మనకు మిల్లులు పెంచితే ఆటోమేటిక్గా మనకు స్లాట్ బుకింగ్ అనేది ఫాస్ట్గా అవుతుంది. ఎవరికి కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా కూడా చేస్తాం. ఇంకా.
వాపస్ వచ్చేటివాడే చూడండి సార్, ఎంతమంది రైతులు తీసుకుపోతారు ఇక్కడ నుండి తొక్కుపోతారు సార్.
అంటే ఇక్కడ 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 ఒక ప్రాబ్లం జరుగుతుంది.
అన్న అన్న
నేను ఫ్యాక్టరీ ఓనర్ కాబట్టి నే నే నా నా ఫ్యాక్టరీకి కూడా పత్తి వస్తుంది కాబట్టి నేను ప్రాక్టికల్గా చూసా.
అవును వస్తుంది
గతంలో గతంలో సీసీఐ దానికి ఈసారికి చాలా వ్యత్యాసం ఉంది. ప్రాక్టికల్గా చెప్తున్నా.
అవును
మాయిశ్చర్ టెస్టింగ్ చేస్తారు కదా, గతంలో ఏముండే వ్యాపారస్తులది ఎక్కువ ఉండే ప్రభావం. ఇప్పుడు నైంటీ పర్సెంట్ రైతులే చూస్తున్నా. నాకు ఎవరు వ్యాపారస్తులు నాకు తెలుసు కదా, నా ఫ్యాక్టరీలో నేను నేనే చూస్తున్నా. నైంటీ ఫైవ్ పర్సెంట్ రైతులు ఒరిజినల్ రైతులే ఉన్నారు.
అన్న
ఆఫీసర్లు కూడా కొద్దిగా తేమ శాతం కాసేపు, ఎందుకంటే ఆ రైతులు కొద్దిగా కొద్దిగా తీసుకోరు అన్నట్ల ఒక జర్క్ చూపిస్తే మరి వచ్చేవి వెనక నుంచి తీసుకుంటా పోతే అవే వస్తాయని చెప్పి ఆఫీసర్లు కొద్దిగా వాళ్ళకి ఫస్ట్లో స్ట్రిక్ట్ చేస్తున్నారు. కానీ లాస్ట్కి వచ్చే లోపల రైతుకి తేమ శాతం కొద్దిగా అటు ఇటు ఉన్నా ఏదో ఒక పావుల తగ్గించి అన్లోడ్ చేస్తున్నారు, వాపస్ అయితే పోవడంలే.
అన్న దండిగా వస్తున్నాయన్న.
కాదు కాదు చెప్తున్నా, ఇది దండిగా వచ్చేవి ఎవరు అనేదే నీకు ప్రాక్టికల్గా చెప్తున్నా.
అవును
ఇప్పుడు నిన్న నా ఫ్యాక్టరీకి డెబ్బై ఎనిమిది బండ్లు వచ్చినాయి, డెబ్బై ఎనిమిది బండ్లు అన్లోడ్ అయినాయి, ఒక్క బండి కూడా వెనక్కి పోలే. స్లాట్లో ఏవైతే బుకింగ్ అయినాయో అవి డెబ్బై ఎనిమిది బండ్లు డెబ్బై ఎనిమిది బండ్లు అన్లోడ్ అయినాయి. ఒక ఇద్దరిది మాత్రము పొద్దున్న అలసంద గుత్తోళ్ళదే, ఇద్దరు రైతులది ఏమంటే తేమ శాతం ఎక్కువ ఉందని చెప్పి పొద్దున్న ఆపినారు, తేమ శాతం ఎక్కువ ఉందని ఆపినారు. కానీ లాస్ట్కి రాత్రికి దాన్ని అన్లోడ్ చేసినారు. అంటే రైతుకి వాళ్ళు ఎక్కువ తేమ శాతం చేస్తే వాళ్ళకు కూడా ప్రాబ్లం వస్తుంది, అధికారులకు కూడా. సో నా నాకు తెలిసి ఈసారి సీసీఐ బ్రహ్మాండంగా పనిచేస్తుంది. నేను నా ఫ్యాక్టరీ ఉన్న నేను పదహైదేళ్ళ నుంచి ఉన్నాను ఈ ఫీల్డ్లో, దాదాపు ఐదారు సార్లు సీసీఐ నా ఫ్యాక్టరీలో నడిచింది. ఈసారి అంత పర్ఫెక్ట్గా సీసీఐ ఎప్పుడు లేదు, రైతుకి జెన్యున్గా నడుస్తూ ఉంది.
మీరు కొంతమంది అయినా కొంతమంది అధికారులు వదులుతున్నారు. కొంతమంది అధికారులు అట్లా కాదు, స్ట్రిక్ట్. ఇంకా బయటకు పంపించడం. మన ఎన్డీబీఎల్ ఫ్యాక్టరీకి పోయినాము, ఒక నాలుగు ఇట్లని బాగానే ఉంది పత్తి. మరి వాళ్ళు ఏమైనా అద్దాలు ఏమైనా పెట్టుకోవాలి ఏం తెలియదు, బాగానే పత్తి కనపడుతుంది.
ఈరో ఈరోజు సోషల్ మీడియాలో విన్నాను నేను కూడా, మేము సావాలనే అంటున్నాడు ఒక రైతు.
అది వెనక్కి పంపిస్తున్నారంటే మేము మేము పోయి లోపల చూసాం స్టాకు బాగా దీనికంటే అధ్వానంగా ఉంది కాబట్టి ఇది కొనండి అంటే
అన్న దీని వెనక కూడా ఉంటుందన్న, దీ దీని దీని వెనక కూడా కొంతమంది వ్యాపారస్తులు, లోపల మాట చెప్తాను మీకు, వ్యాపారస్తులు రైతు రూపంగా పంపిస్తారు.
మీ ఫ్యాక్టరీ బాగుందన్నా, మీ ఫ్యాక్టరీ వాళ్ళు తీసుకుంటున్నారు, మిగతా ఫ్యాక్టరీ వాపస్ పంపిస్తున్నారు ఆడ.
ఆహా, అవునులేనా,
వ్యాపారస్తులే ఎవరో ఈ అప్పు పాస్బుక్ తీసుకొని పంపిస్తారు.
అవునవును ఉంటుంది, అది అది కూడా ఉంటుంది.
ఇవి కూడా జరుగుతాయి, నేను చూసినాను. ఆ వ్యాపారస్తులు ఇప్పుడు కనపడడం లేదు. వాళ్ళు ఎంతమంది ఉన్నారు వ్యాపారస్తులు నాకు తెలుసు, ఇప్పుడు ఎవరు కనపడరా సీసీఐ సకాల్లో. సో కొద్దిగా నాకు తెలిసి ఇతూరి బాగా ఉంది ఇప్పుడు ఫ్యాక్టరీ.
కొంచెం ఇంకా మీరు దృష్టి పెడితే అది కూడా తగ్గిపోతుందన్నా.
ఏం లేదన్నా స్లాట్ బుకింగే ఇప్పుడు సమస్య ఉంది, దాన్ని బట్టి క్లారిఫై చేసేస్తే క్లియర్గా.
అదేనా స్లాట్ బుకింగ్ అది ఆరే ఫస్ట్ ఆరు క్వింటాల్ అని ఉండే కదా, దాన్ని కూడా పెద్ద ఆయన నాయన దృష్టికి తీసుకొస్తే నాయన అచ్చెన్నాయుడు వాళ్ళు తెలుసు.
అవునవును,
ఇప్పుడు అది కూడా పది క్వింటాల్ ఏమైంది, పది క్వింటాల్ అయింది, పది క్వింటాల్ అయింది.
పది పది క్వింటాల్
బండ్లు కూడా ఇప్పుడు ఫ్యాక్టరీలు కూడా పెంచుతున్నారు. ఇప్పుడు ఇంకా ఈ వారం రెండే కావచ్చు, ఇంకా ఐదు కంటిన్యూగా ఐదు ఫ్యాక్టరీలు ఇంకా ఆన్ ఆన్లైన్లో ఉన్నాయి. ఇప్పుడు ఇతని ఫ్యాక్టరీ కూడా ఉంది, చైర్మన్ ఫ్యాక్టరీ కూడా ఉంది, ప్లస్ ఆ రెడ్ ఓల్డ్ ఫ్యాక్టరీ ఉంది నా ఫ్యాక్టరీ పక్కలో వాళ్ళది ఉంది, హరి వాళ్ళది కూడా వస్తుంది. ఆ లక్ష్మీ మిల్స్ ఇంతకుముందు సీసీఐ ఉండే కదా, ఆ మిల్లు కూడా వస్తుంది. నాకు తెలిసి ఈ నెక్స్ట్ వీక్ లోపల ఏం సార్ ఇంకో నాలుగు పెరుగుతాయి. ఇప్పుడు ఆరు ఉన్నాయి, ఇంకా ఇప్పుడు ఇప్పుడు ఉండే దాంట్లోనే దాదాపు ఇప్పుడు నా నా ఫ్యాక్టరీకి రెండున్నర వేలు కింట రెండున్నర వేలు ఇవి వస్తున్నాయి.
నాలుగంటే పది.
ఎన్డీబీఎల్కి దాదాపు అంత వస్తుంది. మేజర్గా పత్తి కూడా ఎక్కడ ఇక్కడ జరుగుతూ ఉండేది కొంత మతలబ్ ఏమంటే ఈ వీళ్ళు వస్తున్నారు మహారాష్ట్ర వాళ్ళు, కాటాల్లో కొడుతున్నారు. ఆడ మీరు మీరు ఏమంటే మీ కండ్ల ముందు వచ్చి ఆ డబ్బులు ఇచ్చి ఆ మార్కెట్లో రేట్ ఇవ్వడం అంటే వాళ్ళు కాటాల్లో కొడుతున్నారు, హుషారు ఉండండి అని చెప్పి నేను రైతులు చెప్తున్నాను. మొన్న కూడా బయటకు వచ్చింది, కాటాల్లో రైతులు కాటాల్లో ఈడ ఇంటికాడ వచ్చి సరుకు తీసుకొని పోయి బా బజార్లో గిట్టుబాటు ఫ్యా మార్కెట్లో గిట్టుబాటు కాని రేటు వాడు వచ్చి మీకు ఊర్లోనే ఇస్తున్నాడంటే వాడు కాటాలో కొట్టే తిడుతున్నాడు, లేకుంటే వాడు లాభం లేనిది ఏంటికి చేస్తాడు?
ఉంటుంది ఏదో ఒకటి.
ఇప్పుడు మీకేమో కాటా మిషన్లు ఏం వెయింగ్ మిషన్లు ఉండవు కదా, ఏం చెప్పు ఉంటే మీరు తూకమే తూకమే కదా. వాళ్ళు ఈడొచ్చి కొనుక్కొని వాటికి పోతున్నారంటే ఈడుండే వ్యాపారస్తులకే గిట్టుబాటు కావడం లేదు. ఇప్పుడు సీసీఐ ఉంది కాబట్టి ఈసారి రైతులు బయటపడినారు. పెద్ద రేటు సీసీఐకి ఎనిమిది వేల నూట పది ఈసారి ఇచ్చింది సీసీఐ. ఎప్పుడు ఇలా ఇంత రేటు గవర్నమెంట్
మీరు తూకాలను ఒకటే ఆడాడ మన దారాసింగ్లో పట్టుకునేటమే
నా
అన్న అన్న
కొద్దిగా దారాసింగ్ అట్లా కొద్దిగా ఆడాడ ఉన్నాయి కొంచెము మన మార్కెట్ అధికారులు పోయి వస్తుండాలి.
సార్ చూడండి స్వామి, మీ
చెకప్ చేస్తుండాల.
లేలే ఆ దారాశ్రీది ఏమైంది అంటనా, లే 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 ఫస్ట్ ఎక్కిచ్చినారు బండి, రెండు క్వింటాలు వారా వచ్చింది, నిలబెట్టిచ్చినారు, నిలబెట్టించి మా ఫ్యాక్టరీకి తోలిచ్చినారు.
పొరపాటు ఉంటుంది. నైంటీ నైన్ పర్సెంట్ సార్ నేను
అదే అదే
ఆల్టరేషన్ చేసింటారు దానికి, అక్కడక్కడే alteration.
సార్ ninety nine percent factory ఓనర్లు వాళ్ళ సరుకు కూడా వస్తుంది కాబట్టి పొరపాటు చేసుకోరు, ఖాతాల్లో పొరపాటు వాళ్ళు చేసుకోరు,
అదే తూకంతో మేము పత్తి గింజలు బేళ్ళు
అదే మొన్న వచ్చిందనమాట.
ఓ చెప్పాను,
అదే తూకం కంపుతాం.
అమ్ముతారు కదా వాళ్ళకి.
వాడు ఆ పిల్లోడు సరిగ్గా చేయలేదని ఏడెనిమిది మంది అట్లే చేసినాడు, తిరిగి మరి ఎక్కువ రాకొస్తుంది ఇంకా.
వాడు ఏదన్నా టెక్నిక్ వాని పొరపాటు ఉండొచ్చు కానీ ఫ్యాక్టరీ ఓనర్లు అయితే మాత్రము ఆ పని చేయరు,
ఆదోనిలో ఫ్యాక్టరీలు చాలా వరకు తూకాల్లో వారాలు ఉండవు.
ఉండదు. అందరికీ నమ్మకమేమే ఆదోని రైతాంగానికంతా ఐ అది ఐకే ఫ్యాక్టరీ కాట అందరికీ నమ్మకం.
అదే ఉండాలి మరి, నమ్మకం రైతులకు ఉంటేనే ఫ్యాక్టరీలు కూడా బాగుంటుంది.
అవునా
సింపుల్ లాజిక్ ఒకటే, నూరు మందిలో ఎనభై మందికి ఐకే ఫ్యాక్టరీ అనే పోతారు.
ఎక్కువ శాతం దానికే.
ఐకే ఫ్యాక్టరీలకి ఆదోనిలో ఉండే ఫ్యాక్టరీలకి తప్పత్తరు ఎక్కడే కానీ డిఫరెన్స్ రాదు.
ఈ
సబ్సిడీ గురించి చెప్పండి.
సార్ చెప్ చెప్తున్నా
చెప్పండి సార్.
రెండు గంటలు కాదు నష్టపరిహారం
చెప్తున్నా అన్నా
సబ్సిడీ గురించి
కొద్దిగా
అన్నా
కొద్దిగా సబ్సిడీ గురించి చెప్పండి
చెప్పండి.
అన్న మనకు ఈరోజు రైతన్న మీకోసంలో మన సీఎం సారు కృతజ్ఞతా భావంతో ప్రతి ఒక్క రైతు కుటుంబానికి ఇంకా రానున్న ఐదు రానున్న ఐదు సంవత్సరాల్లో రైతును రాజుగా చేయాలన్న ఉద్దేశంతోనే మనం ఇంటింటి సర్వే కూడా చేస్తున్నాము. దానిలో భాగంగా మన సీఎం సారు ప్రతి ఒక్క రైతుకు తెలియాలని పంచసూత్రాల గురించి తెలియజేయడమైనది. ఈ పంచసూత్రాలు కంపల్సరీగా అందరూ కూడా రైతులు మనకు కొద్దిగా తెలుసుకొని నెక్స్ట్ రానున్న కాలంలో అవలంబిస్తే రైతు మన రైతే రాజుగా ఏర్పడుతున్న ఉద్దేశంతోనే మనకు ఈ పంచసూత్రాలు తెలియజేయడం జరిగింది. మొదటగా చూసుకుంటే నీటి భద్రత అంటే మనకు ఆల్రెడీ మన పశ్చిమ ప్రాంతాలు చూసుకుంటాము, ఎప్పుడు కూడా మనకు కరువు కాటకాలే ఉండేటివి. నీటి భద్రత అనేది మనకు ఎక్కడ కూడా లేకుండా ఉండేది. తాగునీటికి కూడా మనకు అంటే తాగునీటికి కూడా మనము ఎన్నో ఇబ్బందులు పడేవాళ్ళము. కాబట్టి మనకు ఎక్కడైతే మనకు బోర్లు ఉన్నాయో వాళ్ళందరూ రైతు సోదరులకు అందరూ కూడా ముఖ్యంగా తెలియజేస్తున్నాము. మీ అందరూ కూడా బోర్లు ఉంటే మనకు ఎక్కడ కూడా కన్వెన్షనల్గా ఇరిగేషన్ కాకుండా ఈ డ్రిప్ కానీ స్ప్రింక్లర్ కానీ మీరు ఖచ్చితంగా దాంతో మీరు సేద్యం చేసుకుంటే అంటే మన వ్యవసాయం చేస్తే మనకు ఆటోమేటిక్గా తక్కువ ఖర్చుతో అంటే తక్కువ నీటితో మనం ఎక్కువ పంటలు పండించుకోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది.
సార్. అదే అదే పాయింట్లోనే పెండింగ్లో ప్రాజెక్టులు అన్నారు.
ఇవన్నీ
ఇప్పుడు మనది వేదావతి ప్రారంభించినారు, ఇప్పుడు దాకా దానికి టెంకాయ కొట్టినారు కానీ రాలే.
అవును
మన మండలానికి కూడా ప్రయోజనమే వేదావతి వల్ల. ఇప్పుడు దీంట్లో ఫస్ట్ పాయింట్ మనం మనం రైజ్ చేసే దాంట్లోనే ఉంది.
అవును ఉంది ఉంది నెక్స్ట్ నెక్స్ట్ దానికే దానికే వస్తున్నాం దానికే వస్తున్నాం అన్ని నెక్స్ట్.
ఇప్పుడు మన ఆదోని మండలానికి సార్ నేను ఒక మాట అడుగుతా, ఎల్ఎల్సి తప్ప ఒక్క ఎకరాకి మనకు అదనంగా నీళ్ళు ఏమైనా వచ్చినా, ఒక్క ఎకరాకి అదనంగా నీళ్లు మనం అందించినాము.
అన్న లింగనన్న మళ్ళీ మూడో తారీఖు ఇవన్నీ కూడా చర్చించుకొని రాసి పంపిస్తాం.
అదే మీ దృష్టి తెస్తున్నారే, ఇక్కడ వలసలు పోతున్నారు సార్, చాలా మంది వలసలు పోతున్నారు.
మీ దృష్టికి తెస్తున్నాం, పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయి సార్. ఈ ఈ సందర్భంగానైనా ప్రథమ ప్రాధాన్యత నీటికే కాబట్టి ఈ సందర్భంగానైనా ఈ సందర్భంగానైనా ఉపయోగం ఉంటుందని
కోసిగి మన ఆదోని ఇప్పుడు మా ఊర్లోనే సగం మంది లేరు, వలసలు పోయినారు. ఎండాకాలం కన్నా నీళ్లు ప్రాజెక్టులు వస్తే ఇక్కడ మేళగనూరు వరద కాలువ కానీ వేదావతి ప్రాజెక్ట్ పూర్తి చేస్తే మనకి ఎక్కడ ఉండదు.
ఈ ఆర్డిఎస్ కానీ వేదావతి కానీ ఇప్పుడు ఇప్పుడు చెరువులు నిండాయి సార్. నేను ఒక నాలుగు చెరువులు చూసిన కొండల్లో, ఆ చెరువులు నిండినాయి, బోరు బావులు బాగా ఉన్నాయి. అవే చెరువులు కంటిన్యూగా నిండితే కనుక ఇక్కడ బోరు బావులు మరింత అభివృద్ధి కావడానికి అవకాశం ఉంది, రైతులు ఇక్కడే బతకడానికి
వస్తూ ఉంటుంది. Ground water
అది కూడా మీరు
అవకాశం ఉంది.
ground water ground water table బాగా
అది కూడా
అది సార్
పెరుగుతుంది,
ప్రభుత్వం దృష్టికి తీసుకోమండి.
పెరుగుతుంది సార్, అది కూడా
ఇక్కడ
తీసుకోవచ్చు.
తీసుకెళ్ళండి.
సాగునీటి ప్రాజెక్టులో మన పోలవరం బనకచర్ల అయ్యే లోపల ఉంటామో లేదో తెలియదు. ముందు మనం ఈ ప్రాజెక్టులు ఇక్కడ పూర్తి అయిపోతే కాదు మనము
పోలవరం ఖచ్చితంగా ఉంటావునా? బనకచర్లేమో తెలియదు, పోలవరం ఉంటావు. రెండేళ్ళలో ఓపెన్ చేస్తాము,
లేదు
ఇరవై ఏడు
ఇరవై ఏడుకి ఓపెన్ చేస్తాము. ఇక్కడ నుంచి భారీ భారీగా పెడదాము, మీరు బోదురు.
లేదు సపరేట్గా మళ్ళీ కూర్చొని పెట్టి చెప్పిద్దాం.
చెప్పండి చెప్పండి సార్.
మంచి స్కీములు మంచివి.
లే లే, కొన్ని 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 వరకు కొంతవరకు.
ఇప్పుడు మనకు ఇప్పుడు దాదాపుగా మనకు ఎస్సీ ఎస్టీ ఫార్మర్స్కు హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ, అంటే మనకు ఫ్రీ ఆఫ్ కాస్ట్తోనే ఎస్సీ చిన్న సన్నకారు రైతులు ఎవరైనా ఎస్సీ ఎస్టీలు ఉంటే వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ. అంటే మరి మీరు సార్ మళ్ళీ పూర్తిగా ఉచితం అన్నారు కదా, పూర్తిగా అయితే ఉచితం కాదు. ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉన్న జిఎస్టీ ఏదైతే మనకు ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ ఉందో లక్షకు ఐదు వేలు అయితే మీరైతే కట్టాల్సి వస్తుంది. కానీ మొత్తం అయితే మీకు ఇంప మనకు వచ్చే పరికరాలు అన్నీ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్తోనే వస్తాయి. ఎవరన్నా మనకు మీడియం అంటే మనకు ఎస్సీ ఎస్టీలు కాకుండా మనకు ఓసీ బీసీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మనకు చిన్న సన్నకారు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు టెన్ పర్సెంట్ మనకు కట్టాలి. టెన్ పర్సెంట్ దాంతోపాటు జిఎస్టీ ఉంటుంది ఆటోమేటిక్గా. కాబట్టి మరి ఈ అవకాశం వల్ల నిన్న మనకు మన ఆరేకల్లోనే అప్పటికప్పుడే ఇద్దరికి రిజిస్ట్రేషన్ కూడా చేసినాం కావాలంటే. కాబట్టి మన మన రైతు మన గ్రామంలో కూడా ఒక ఎకరకు కన్వెన్షనల్ ఒక ఎకర పండించుకునే దానికి మనం మూడు ఎకరాలు నీటితో పండించుకోవచ్చు, మన డ్రిప్ కానీ స్ప్రింక్లర్ కానీ ఉంటే. అట్లాగే మనం చూసుకుంటే రెండోది చూసుకుంటే మన ప్రియతమ ముఖ్యమంత్రి
వ్యాపారం బాగుండవా?
డిమాండ్ ఆధారిత మనకు పంటలు వేసుకోవాలి. అంటే మనకు ఆల్రెడీ మనం ఈ ఎప్పుడు కూడా మనకు ఈ పత్తి కంది ఈ విధంగా కాకుండా కూడా మనకు ఆల్రెడీ అనంతపురంకి వెళ్ళి చూసుకుంటే మనం ఎందుకు అనంతపురం హార్టికల్చర్ అంటే మనకు ఉద్యానవనం పంటలు ఎక్కువ చేస్తున్నారంటే మనకు వాళ్ళందరూ కూడా డ్రిప్ స్ప్రింక్లర్ పైన మనకు అక్కడ ఇంకా మనకంటే వర్షపాతం చాలా తక్కువ. వాళ్ళు వాళ్ళు మనం మన మాదిరి గ్రౌండ్ ఎప్పుడు ఆల్రెడీ గ్రౌండ్ నట్ కూడా ఎప్పుడో మనకు అనంతపురంలో చూసుకుంటే గ్రౌండ్ నట్ ఎక్కువ ఉండేది. ఆ గ్రౌండ్ నట్ తగ్గించేసి కూడా ఉద్యానవన పంటల వైపు వాళ్ళు మళ్ళినారు. అంటే ఉద్యాన పంటల వైపు మనకు మేజర్గా చూసుకుంటే వాళ్ళు ఎక్కువ కూడా నేరేడు కానీ డ్రాగన్ ఫ్రూట్ ఇవి వేసుకుంటున్నారు. మనకు ఆల్రెడీ మనం ఎక్కడైనా కానీ ఈ నేరేడు చెట్టు వేసుకుంటే దాదాపు మూడు సంవత్సరాల నుంచి కూడా మనకు పంటలు చేతికి వస్తాయి. ఎందుకంటే నేరేడు అనేది ప్రతి ఒక్కరు మీ అంటే మీకు సీజనల్గా చూస్తూ ఉంటాం మనము. అంటే ఎక్కడైనా రోడ్ల మీద కూడా పోసి అమ్ముతుంటారు. దాదాపుగా మనకు ఒక పావు కిలో దాదాపు ఎనభై నుంచి వంద రూపాయలు అమ్ముతుంటారు రైతు.
నువ్వు రారు, ఎర్ర షర్ట్ వేసుకొస్తావు రా.
అంటే మనం ఈ పంటలే కాకుండా అవి మనకు మూడేళ్ళు ఇంటర్ ఇంటర్ క్రాప్ వేసుకొని ఈ పంటలు అందరూ.